హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE news అయితే రావడం జరిగింది. అది కూడా సంక్రాంతి సెలవులలో మార్పులు, సెలవులు ఎన్ని రోజులంటే అంటూ ఒక LATEST UPDATE news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నా దగ్గర చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్గా ఆంధ్రాలో సంక్రాంతి పండుగ ఎంత గొప్పగా చేసుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సంక్రాంతి వస్తే హైదరాబాద్లో సగం సిటీ ఖాళీ అవుతుంది. సెటిలర్స్ జాబ్ నిమిత్తం నగరంలో ఉండేవారు అంతా సొంత ఊర్లకు వెళ్ళిపోతారు. పిండి వంటలు, కోళ్ల పందాలు, భోగి మంటలు, బావమరదల సరదాలు, ఆటలు, ఆహా, ఆంధ్రాలో ఈ పండగ తీరే వేరు. తాజాగా ఏపీలో సంక్రాంతి సెలవులపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. జనవరి 10 నుండి 19వ తేదీ వరకు పండగ హాలిడేస్ ఇస్తున్నట్లు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి తెలిపారు. 2024-2025 అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే సెలవులు ఉంటాయన్నారు. వర్షాల కారణంగా కొన్ని జిల్లాల్లోని స్కూళ్లకు ఇప్పటికే స్థానిక అధికారులు సెలవులు ప్రకటన ఇచ్చినందున ఈసారి 11 నుండి 15 లేదా 12 నుండి 16 తేదీల్లో సంక్రాంతి హాలిడేస్ ఉంటాయంటూ జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని చెప్పారు. సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ విజ్ఞప్తి చేశారు. అధికారులు ఇచ్చిన క్లారిటీతో అందరూ ఎంచక్కా ప్రయాణాలు ప్లాన్ చేసుకోవచ్చని తెలిపారు. ఇక 2025కు సంబంధించి సెలవు లిస్టు కూడా ప్రభుత్వం గతంలో విడుదల చేసింది. షెడ్యూల్లో మొత్తం 23 సాధారణ సెలవులు, 21 ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయి. సాధారణ సెలవులు మరియు ఆప్షనల్ హాలిడేస్ రెండు కలుపుకొని మొత్తంగా 44 రోజులు సెలవులు ఉన్నట్లు ఆంధ్ర సర్కార్ తెలిపింది. అయితే గవర్నమెంట్ ప్రకటించిన సెలవుల్లో 4 సెలవులు ఆదివారం వచ్చాయి. గణతంత్ర దినోత్సవం, ఉగాది, శ్రీరామనవమితో సహా మొహరం పండుగలు ఆదివారం రోజే రావటం స్కూల్ పిల్లలు బాధపడే విషయం. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి జనవరి 10 నుండి 19వ తేదీ వరకు పండగ హాలిడేస్ ఇస్తున్నట్లు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి అయితే తెలిపినట్లు తెలుస్తుంది. ఇక 2024-25 అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే ఈ సెలవులు ఉంటాయని ఆయన తెలిపారు. అయితే వర్షాల కారణంగా కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు ఎక్కువ సెలవులు రావడంతో ఆయా జిల్లాల్లో 11 నుండి 15 లేదా 12 నుండి 16 తేదీల్లో సంక్రాంతి హాలిడేస్ ఉంటాయంటూ జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని ఆయన చెప్పారు. అయితే సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ఈ ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని, అలాగే అధికారులు ఇచ్చిన క్లారిటీతోనే అందరూ ఎంచక్కా ప్రయాణాలు ప్లాన్ చేసుకోవచ్చని ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ విజ్ఞప్తి చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.